వీరవాసరం మండలం అండలూరు గ్రామంలో జీసస్ క్రైస్ట్ గాస్పల్ చర్చ్లో ఘనంగా జరిగిన క్రిస్మస్ వేడుకల్లో భీమవరం నియోజకవర్గ రైతు విభాగం అధ్యక్షులు MPTC బొల్లంపల్లి శ్రీనివాస్ చౌదరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయనను పాస్టర్ పాల్, సంఘస్థులు ఘనంగా సాల్వతో సత్కరించారు. పాస్టర్ పాల్ ప్రత్యేక ప్రార్థనలు చేశారు. క్రిస్మస్ను ఉద్దేశించి శ్రీనివాస్ చౌదరి మాట్లాడుతూ, ప్రభుయేసు జన్మదినమైన ఈ పవిత్ర క్రిస్మస్ పర్వదినం మీ కుటుంబానికి ఆరోగ్యం, సుఖ సంతోషాలు, సమృద్ధి తీసుకురావాలని, ఆయన కృప ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ క్రిస్మస్ మీ జీవితంలో శాంతి, ప్రేమ, ఆనందం నిండాలని, యేసుక్రీస్తు ఆశీస్సులు ఎల్లప్పుడూ మీతో ఉండాలనని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారని అన్నారు.
మరి ముఖ్యంగా పాస్టర్ అనేటువంటి మన సంప సంపతరావు గారికి, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి అందరికీ కూడా నా వందనాలు తెలియజేస్తున్నాను. క్రీస్తు అంటే అందరినీ ఆదుకునే రక్షణ మార్గం. నోటికి మంచి మాటను, హృదయానికి శాంతిని, మనిషికి మానవత్వాన్ని, జగత్తుకి రక్షణను తెచ్చిందే క్రిస్మస్. మనిషిని సృష్టించిన దేవుడు తనను తాను తగ్గించుకోవడం క్రిస్మస్ యొక్క పండుగ గొప్పదనం. ప్రతి పొరుగువాన్ని రక్షించడం కోసం మన ప్రాణాలను సైతం అర్పించడమే క్రిస్మస్ యొక్క గొప్పదనం. బెత్లెహేం గ్రామ శివారున ఊరు వెలుపల గొర్రెల కాపరులు గొర్రెలు కాస్తున్న సమయాన ఆకాశం నుండి మాటలు వినపడసాగాయి. ఓ ప్రియమైన నా ప్రజలారా, మీకు అత్యంత సంతోషకరమైన వార్త చెబుతున్నాను. దావీదు పట్టణమున రక్షకుడు జన్మించెను. పశువుల పాకలో పశువుల తొట్టెలో పరుండటం మీరు చూస్తారు అని చెప్పిన వెంటనే ఆకాశం నుండి దేవదూతల సంగీత వాయిద్యాలు నడుమ దైవానుగ్రహాలు, దైవ వరాల పొందినటువంటి మరీ తల్లి గర్భాన బాలయేసు ఉద్భవించిన మహా అద్భుతమైన రోజే క్రిస్మస్.
యేసుక్రీస్తు జననం మానవ చరిత్రకి మరో మలుపు. మానవ యేసుక్రీస్తు జననం మానవ చరిత్రలో మరో మరుపురాని ఘటన. ప్రేమ, దయ, ఆదరణ, కరుణ ఇన్ని సుగుణాలు కలిగినటువంటి క్రీస్తు జననం ప్రపంచ మానవాళి అందరికీ ఎంతో సంతోషకరం. ప్రేమ, దయ, మనమందరం కూడా ప్రేమానురాగాలతో వసుదైన కుటుంబంగా జీవించాలి. మానవాతీతుడైన దేవుడు దే మానవునిగా జన్మించటం దైవ మానవుల పునరుద్ధరణకు నాంది. ఏదైతే రక్షకుడు బుద్ధిగలమైనటువంటి దేవుడు, మరి ఆయన్ని మనం అందరం కూడా అనుసరించి జీవించాలి. జాతిపిత మహాత్మా గాంధీ గారు ఆయన ఆత్మకథలో రాసుకున్నారు, నా జీవితం అంతా దశ దిశ నేను యేసుక్రీస్తు వారు జీవనంలో ప్రయాణించానని. స్వామి వివేకానంద వారు అన్నారు, నేను జీవించిన కాలంలో యేసుక్రీస్తు వారు ఉండుంటే నా రక్తంతో పాదాభిషేకం చేసేవాడినని. మనందరి కోసం ముప్పై రెండు సంవత్సరాల వయసులో రక్తం చిందించి సిలువ ఎక్కించిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు వారు మాత్రమే. ఈ ప్రపంచంలో మొట్టమొదటిసారిగా ప్రింటింగ్ ప్రెస్ ఏదైనా ప్రారంభం అయింది అని అంటే అది బైబిల్ గ్రంథం మాత్రమే. ఇలా అన్ని గ్రంథాలని ఏదైతే క్రీస్తు యేసుక్రీస్తు వారు గ్రంథాలను భద్రపరుచుకుంటూ పోతే ఈ భూప్రపంచం చాలదు. మరి మీరందరూ కూడా ఈ బైబిల్ గ్రంథాన్ని మూడు వందల అరవై ఐదు రోజులు గ్రంథం చేతపట్టుకుని ఆ నియమ నిబంధనలను పాటిస్తున్న మీరందరూ యేసుక్రీస్తు వారి జీవితంలో నడవాలని, ఆయన జీవితాన్ని అనుసరించి మనం అందరం ఉండాలని చెప్పి కోరి ప్రార్థిస్తూ, మరి ఏదైతే ఈ రోజున మరి సంపతరావు గారు మన గ్రామంలో ఆయన అనేక సార్లు ఆయన కుటుంబం మొత్తం యేసుక్రీస్తు వారి అనుసరణలో ఆయన కుటుంబాన్ని అర్పిస్తూ ఈ రోజున మన గ్రామంలో ఇంతటి చర్చిని పునర్నిర్మించటం, మరి ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా నడిపించుకుంటూ వెళ్తూ ఇది పూర్తవ్వాలని కోరుకుంటూ మీ అందరికీ కూడా కొత్త సంవత్సర నూతన సంవత్సర క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ జరగాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకోండి.
దేవుడిచ్చిన మహాకృపను బట్టి వారు మన మధ్యకి రావడం, అందరూ ఒకసారి ప్రభు పేట క్రిస్మస్ శుభాలు తెలియజేయ అందరూ వందనాలు చేయండి. Happy Christmas, merry Christmas. మన మందిరానికి చాలా సపోర్ట్గా ఉన్నారు వారు. దాన్ని బట్టి మనము అని కాదు, కానీ దేవుడికి ఇచ్చిన తిమోతి పత్రికలు అంటారు, అధికారులను సన్మానించి గౌరవించడం వారికి ఎంతో ఘనత. బైబిల్లో చెప్పిన మాట ప్రకారంగానే ఈ కార్యక్రమాన్ని వారికి చేయాలి. వారి
అయా ప్రతి విషయములో ఆరోగ్యాలు అనుగ్రహించి, అయా నీ కుమారునికి ఇచ్చిన సమస్త చుట్టూ కంచి వేసి కాసి కాపాడమని, ప్రతి విధమైన వ్యతిరేకము, ప్రతి విధమైన ఒత్తిడి యేసు నామములో తొలగించి నెమ్మది కలిగిన మార్గాల్లో బిడ్డలు నడిపించమని, మా నాయకులను బలపరిచి అయా సమయోసరమైన ఆలోచనతో నీ చిత్తానికి ప్రేరణగా నడిపించుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి.
నామములో దీని గారిని వారు ఎన్నుకున్న బృందాన్ని కూడా దీవించమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరు వందనాలు చెప్పండి ఒకసారి, మళ్ళీ గట్టిగా చప్పట్లు కొట్టండి. మంచిది.
తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు.